అనేది మన దక్షిణ భారతదేశంలో ఉంటుంది కాబట్టి దక్షిణ గంగగా పేరుగాంచింది సార్. అట్లాగే ఇది గోదావరి ఇతర నదుల కంటే కూడా తెల్లగా ఉంటుంది కాబట్టి తెలివాహ అని కూడా అంటారు సార్ గోదావరి నదిని. అంతేకాకుండా గోదావరి నది ఈ మహారాష్ట్రలోని నాసిక్ నుంచి త్రయంబకం గుండా త్రయంబకం దగ్గర బ్రహ్మగిరి కొండల నుంచి కిందికి దిగుతూ ఇక్కడ నాసిక్ మీదుగా మన తెలంగాణలోకి నిజామాబాద్ డిస్టిక్లోకి ప్రవేశిస్తుంది సార్. ఎక్కడ అంటే కందకుర్తి దగ్గర. ఎక్కడ? కందకుర్తి దగ్గర. ఈ కందకుర్తి దగ్గర ఈ సంగమేశ్వర ఆలయం అనేది ఉంది ఇక్కడ. ఇక్కడ ఇంకా అంతేకాకుండా ఈ కందకుర్తిలోకి మంజీరా నది, హరిదా నది ఈ రెండు నదులు కూడా ఈ మంజీరా నదిలోకి వచ్చి కలుస్తాయి. అక్కడ నుంచి అక్కడ నుంచి పారుకుంటూ పారుకుంటూ నిర్మల్ జిల్లాలోకి ప్రవేశిస్తుంది. నిర్మల్ జిల్లాలో ఇక్కడ సరస్వతి దేవాలయం అనేది ఉంది. అదేం అదేం పుణ్యక్షేత్రం ఉంటుందంటే బాసర సరస్వతి దేవాలయం ఉంది కదా, బాసర. అక్కడ ఏం ఏ బాసర పుణ్యక్షేత్రంలో ఏం జరుగుతుంటాయి? అక్షరాభ్యాసాలు జరుగుతుంటాయి, అవునా? అంతేకాకుండా నిర్మల్ జిల్లా పోచంపాడు దగ్గర శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అనేది ఉంది కట్టారు. ఈ పో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వల్ల చాలా సాగునీరు, తాగునీరు, పంట పొలాలకి సాగునీరుని అందిస్తుంది. అంతేకాకుండా తాగునీరు కూడా అందిస్తుంది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్. అటునుంచి వెళ్కు అటునుంచి పారుకుంటూ వెళ్తుంటే ఇక్కడ ధర్ గోదావరి నది ఒడ్డు దక్షిణం ఒడ్డున ధర్మపురి అనేది ఉంది. ఈ ధర్మపురి పుణ్యక్షేత్రము సంగమేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది ఇక్కడ. అక్కడ నుంచి సార్ బాదనకుర్తి బాదనకుర్తి మీదుగా వెళ్తూ ఉంటుంది. ఈ బాదనకుర్తి దగ్గర ఏడు పాయలుగా చీలుతుంది. ఏడు పాయలుగా చీలడం వల్ల దీన్ని సప్త గోదావరి నది అని కూడా అంటారు దీన్ని. అట్లా అలాగే ఇట్లా ఇంకా కిందికి పారుకుంటూ వెళ్తుంటే రాయపట్నం దగ్గర ఒక వంతెన కట్టారు సార్. ఆ వంతెన ఈ ఈ రెండు జిల్లాలకి రాకపోకలకి చ వీలుగా ఉంటుంది సార్. అంతేకాకుండా ఇంకా పారుకుంటూ వెళ్తుంటే ఇక్కడ కోటి లింగాల గుడి అని కోటి లింగాల కోటి లింగేశ్వర ఆలయం ఉంది. గోడ గూడెంగుట్ట గూడెంగుట్ట మీదుగా వెళ్తుంటే ఇక్కడ సత్యనారాయణ స్వామి అనే ఆలయం అనేది ఉంది. ఇంకా పారుకుంటూ వెళ్తుంటే గౌతమేశ్వర ఆలయం, ఇక్కడ కోటిలింగేశ్వర ఆలయం తర్వాత ఇక్కడ ఏదేమి సింగరేణి బొగ్గు గనులు, గోదావరి ఖని. గోదావరి ఖని అంటే దేనికి ప్రసిద్ధి? అది బొగ్గు గనులకు ప్రసిద్ధి. భూమి లోపల పొరలు పొరలుగా బంగారం, ఇది బంగారు బంగారు గని అంటారు. బంగారం గని అంటే ఏంది? బొగ్గు. ఏంటి? బొగ్గు, నల్ల బంగారం, నల్ల బంగారం అంటారు.
నల్ల బంగారం.
సింగరేణి బొగ్గు గనులకు ప్రసిద్ధి. ఇక్కడ విద్యుత్, ఈ బొగ్గు ద్వారా ఏం తయారు చేస్తారు? విద్యుత్తును తయారు చేస్తారు. ఈ రామగుండం దగ్గర థర్మల్ విద్యుత్ కేంద్రం అనేది ఉంది. దీని ద్వారా మనకి అందరికీ ఏం ఏమొస్తుంది? మనకి విద్యుత్ సరఫరా అవుతుంది. అక్కడ నుండి పారుకుంటూ మా మంథని మంథని దగ్గరికి వెళ్తుంది సార్. ఇక్కడ గౌతమేశ్వర ఆలయం ఉంటుంది. ఇక ఈ చెన్నూరులోకి ప్రవేశిస్తుంది. ఉత్తర వాహినిగా, ఉత్తరం దిక్కుగా ప్రవహిస్తుంది కాబట్టి ఉత్తర వాహిని గోదావరి అని కూడా అంటారు సార్ దీన్ని. అటు నుంచి వెళ్తుంటే ప్రాణహిత నది గోదావరి నదిలో కలుస్తుంది. ఈ మంథని గుండా కాళేశ్వరం చేరుతుంది సార్. కాళేశ్వరం ఈ మానేరు నది అనేది ఉప ఉపనది కూడా దీంట్లో కలుస్తుంది. అట్లా అంతేకాకుండా ఇంద్రా ఇంద్రావతి నది కూడా గోదావరి నదిలో కలుస్తుంది సార్. అంతేకాకుండా మేడారం, మేడారం దేనికి ప్రసిద్ధి? సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంటుంది కదా, గిరిజనుల జాతర. మేడారంలో మేడారం నుంచి ఇటు నుంచి పారుకుంటూ ఎక్కడికి వెళ్తుంది? భద్రాచలం. ఇక్కడ ఏం ఏం టెంపుల్ ఉంటుంది? శ్రీరాముని గుడి, శ్రీరామ మందిరం ఉంటుంది ఇక్కడ భద్రాచలం. శబరి నది కూడా ఇందులో గోదావరి నదిలోకి వచ్చి కలుస్తుంది. దాంట్లో నుంచి ఇక్కడ పాపికొండలు, ఈ పాపికొండల దగ్గర ఈ అందంగా ఉంటాయి పాపికొండలు, అందమైన ప్రాంతం. ఈ పాపికొండల నుంచి ఇక్కడ ఒక బ్యారేజ్ కట్టిరు, కాటన్ దొర బ్యారేజ్ అని. అక్కడ నుంచి ఇక్కడ ఒక లక్ష్మీనారాయణ స్వామి దేవాలయ, లక్ష్మీనారసింహ క్షేత్రం అనేది ఉంటుంది సార్. అక్కడ నుంచి రెండు పాయలుగా చీలి అంతర్వేది, అంతర్వేది దగ్గర ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ మీదుగా అంతర్వేదిలోకి ప్రవేశిస్తుంది, బంగాళాఖాతంలోకి కలుస్తుంది.